ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి యొక్క నూతన దినం ప్రభు మాటలు ఈ ఉదయకాలము ధ్యానం చేయడానికి ఆయన చూపించిన అత్యంత కృపను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మీ కొరకు అనుదినము మానక ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి ఉదయకాలం ఈ దైవ ధ్యానం మీకందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉన్నది అని నమ్ముచు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినము మన ధ్యానాంశము ఆదికాండము 22వ అధ్యాయం 17వ వచనమును చదువుకుందాం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వచన భాగం మనకెంతో పరిచయం కదండి. అబ్రహాముతో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు యెహోవా దేవుడు అంటూ ఉన్నాడు, ఆకాశ నక్షత్రముల వలె నేను నీ సంతానమును, సముద్రములోని ఇసుక రేణువుల వలె నేను నీ సంతానమును వర్ధిల్ల చేస్తాను, విస్తరింప చేస్తాను, నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను అంటూ క్రింద వచనములో ఉంటుంది కదా. మరి శత్రువులు, నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. ఇటువంటి గొప్ప ఆశీర్వాదమునకు యోగ్యుడిగా ఎంచబడినాడు మరి అబ్రహాము. విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతూ ఉన్నాడు అబ్రహాము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అబ్రహాము జీవితంలో దేవుని యొక్క పిలుపుకు లోబడి మరి విశ్వాసము ద్వారా మరి అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునైన విశ్వాసము ద్వారా పరసంబంధమైన వాటి వైపే వారి దృష్టి నిలిపి గుడారాలలో నివసిస్తూ పెద్ద పెద్ద గృహాలను నిర్మించుకొని మరి విలాసవంతముగా సుఖవంతముగా వారి జీవితాలను కొనసాగించాలి అనుకోలేదు. అదృశ్యమైన వాటిని ఉన్నవనుటకు నిరీక్షణ అయి ఉన్నట్లు మరి రుజువునై ఉన్నట్లు విశ్వాసము అనేది వారి యొక్క నేత్రాలు పరమందునే ఉంచారు. ఒక రోజున మనము పరలోక రాజ్యానికి సమీపిస్తాం. మనము ఈ భూలోకములో యాత్రికులం, ప్రయాణికులమని గుడారాలలోనే వారి యొక్క జీవితాలను వెళ్ళబుచ్చిన భక్తులు. ఈ లోకములో ఏ సంపద కూడా మనతో రాదు, కానీ దేవుని అందు విశ్వాసము కలిగి ఆయన కొరకు జీవించిన పరిశుద్ధ జీవితం, భక్తి జీవితం, నీతి క్రియలు కేవలం మనతో వస్తాయి అన్న నిశ్చయత కలిగిన భక్తులు మనకెంతో మాదిరికరంగా ఉన్నారు. ఈ ఉదయకాలం ఎన్నో పరీక్షల ద్వారా మరి ఎన్నో కష్టతరమైన అనుభవాల ద్వారా మరి దేవుని యొక్క మార్గములో, విశ్వాస మార్గములో ప్రయాణిస్తూ పయనిస్తూ ఎన్నడూ కూడా మరి వైదొలగిని వారు కాదు, వెనక్కి తిరిగి చూసిన వారు కాదు. మరలా లోకములోనికి వెళ్ళిపోదాం, మరి దేవుని మార్గము ఎంతో ఇరుకు మార్గముగా ఉన్నది, ఎన్నో పరీక్షల గుండా, మరి ఎన్నో అవమానాల గుండా, ఎన్నో నిందల గుండా ఈ యొక్క ప్రయాణము ఉన్నది అని ఎన్నడూ కూడా వారి విశ్వాస జీవితాల్లో నుంచి వెనక్కి తిరిగి చూడని పరిశుద్ధులు ఈ యొక్క అబ్రహాము, తన యొక్క తరము, తన సంతానము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క భక్తుణ్ణి ప్రభు అంటూ ఉన్నాడు, ఆకాశ నక్షత్రముల వలె సముద్ర తీరములోని ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను అని ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నేను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను. ఈ ఉదయకాలము ఆయన నీతో కూడా ఈ మాట పలుకుతున్నాడు. కానీ నీవు చేయవలసినది ఒకటి ఉన్నది. అవును, అబ్రహాము ఇస్సాకును దేవుని కంటే కూడా, క్రీస్తు కంటే కూడా ఎక్కువగా ప్రేమించలేదు. ప్రభువు మరి పరీక్షించాడు అబ్రహామును, నీకిష్టమై ఉన్న, నీకు ఒక్కడై ఉన్న నీవు ప్రేమించు, ఇస్సాకుని నాకు నేను చూపించే ఆ పర్వతములో ఒక పర్వతము మీద దహన బలిగా అర్పించు అబ్రహామా అని చెప్పి ప్రభు పిలిచినప్పుడు ప్రభువుకి విధేయత చూపించాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది, ఇది ఎలా కుదురుతుంది ప్రభువా, నీవు ఇచ్చి నీవే తీసేసుకుంటావా అని ఎన్నడూ కూడా మారు మాట్లాడకుండా, ప్రభువుని ప్రశ్నించకుండా దేవునికి విధేయత, సంపూర్తి అయిన విధేయతను చూపించాడు. సణుగుతూ గొణుగుతూ, లేకపోతే భయముతో, మరి ఏదైనా కలవరముతో ఆయన మాట వినకపోతే ఏం జరుగుతుందో అని కాదు, కానీ పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రభుని ప్రేమించాడు అబ్రహాము. ఎన్ని పరీక్షలు, ఎన్ని అనుభవాలు ఎదురైనప్పటికీ కూడా చూడండి, నేను నీకు చూపించే దేశమునకు నీవు వచ్చేయి, నీ ఇంటి నుంచి, నీ తండ్రి ఇంటి నుంచి, నీ దేశం నుంచి అని అబ్రహాముకి దేవుడు చెప్పినప్పుడు ఆ దినము మొదలుకొని తన జీవిత దినములలో ఎన్నడూ కూడా వెనక్కి తిరిగి చూడని వ్యక్తి. ఇస్సాకు వివాహ సమయం వచ్చినప్పుడు కూడా తను వెళ్లకుండా ఆ దేశానికి, ఆల్రెడీ నా ప్రభువు నన్ను ఆ దేశం నుంచి వేరుపరిచి ఆయన నన్ను విస్తరింపి చేసి ఆశీర్వదించాడు. మరలా నేను నా కొడుకు నిమిత్తము కూడా ఒక కుమార్తెను వివాహమునకు భార్యగా నా కొడుకుకి తీసుకురావాలి అని వెళ్ళాలి అని అనుకోలేదు. మరలా ఆ దేశము చూడాలి, తన ప్రజలను చూడాలి అనుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలియాజరుని పంపిస్తాడు. దేవుని ఆజ్ఞకు ఎంత నమ్మకంగా కట్టుబడి ఉన్నాడు, ఎంత విశ్వాస్యత కలిగి మరి దేవుని విషయంలో ఎంత ఖచ్చితమైన పరిశుద్ధత కలిగి జీవిస్తూ వచ్చాడో గమనిద్దాం. మరి చూడండి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆకాశ నక్షత్రముల వల్లే నీ సంతానమును విస్తరింప చేస్తాను అని ప్రభు ఇస్తున్న గొప్ప వాగ్దానము నీవు కూడా ఈ ఉదయకాలము స్వతంత్రించుకోవాలంటే నువ్వు ఎటువంటి శ్రమలో ఉన్నా, ఎటువంటి పరీక్ష అనుభవం, ఎటువంటి నింద అవమానము అనుభవాల్లో నీవు కొనసాగుతున్నప్పటికీ కూడా విశ్వాసముతో గురి కలిగి నేను గురి యొద్దకే పరుగెడుతూ, క్రీస్తే నా గురి, పరిశుద్ధతయే నా గురి, విశ్వాసమే నా గురి, నమ్మకత్వమే నా గురి అని గురి యొద్దకు పరుగెడే విధముగా వెనక్కి తిరిగి చూడకుండా, లోకం వైపు చూడకుండా, మనుషుల వైపు చూడకుండా క్రీస్తుని గురిగా పెట్టుకొని నీవు పయనిస్తే నీవు కూడా క్రీస్తు ద్వారా ఆశీర్వదించబడి విస్తారముగా, చూడండి ఆయన అంటున్నాడు, ఆకాశ నక్షత్రములను లెక్కింపగలవా? లెక్కకు మించిన ఆశీర్వాదమును, సమృద్ధికరమైన దీవెనను. దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నా గిన్నె నిండి పొర్లుచున్నది. పొర్లి పారే ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని ఆయన నీకు ఇవ్వాలని ఉదయకాలం ఆశపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీ అంతరంగం ఏ పరిస్థితిని బట్టి పరీక్షల గుండా పయనిస్తూ ఉంది? అనారోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, మనుషుల చేత నిందించబడుతూ, మరి మనుషుల చేత అవమానించబడుతూ, మరి సతమతమవుతూ ఉన్న నీ అంతరంగంలో ప్రభువుని విశ్వసించు, నిశ్చయత కలిగి, నమ్మకము కలిగి, మరి గురి యొద్దకే ఆయన నమ్మదగిన వాడు. అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము దేనిని కూడా క్రీస్తు కన్నా మిన్నగా ప్రేమించలేదు. తన ఒక్కడై ఉన్న తన కుమారుని బలి ఇవ్వడానికి కుమారుడు అడిగినప్పుడు అంటాడు, యెహోవాయే చూసుకుంటాడు, గొర్రెపిల్ల ఏది అని అనినప్పుడు పర్వతము మీద ఆయన చూచుకొనును. అవును, ఆయన చూచుకుంటాడు. ఈ ఉదయకాలము నీవు కూడా అనొచ్చు, మీరు ఈ విధంగా చెప్తూ ఉన్నారు దేవుని మాటలు, నా పరిస్థితులు ఈ విధంగా ఉన్నావు, ఇవి ఎలా సాధ్యమవుతాయి? నీవు కూడా పలుకు ఈ ఉదయకాలం, యెహోవా ఈరే, ఆయన నమ్మదగిన వాడు. పర్వతము పైన ఆ చెట్ల పొదల్లో గొర్రె పిల్లను మరి కొమ్ములు తగులుకొని ఆ గొర్రె పొటేలు ఉన్నది. ఆ సమయంలో అది చేర్చినవాడు, ఏర్పరిచినవాడు యెహోవాయే. ఆయనే చూచుకుంటాడు నీ భారభరితమైన పరిస్థితులను. అవును సహోదరి సహోదరుడా, ఆయన యందు నమ్మిక ఉంచు, ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు ఆనుకో. ఆయన నిన్ను విడిపించే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు, నిన్ను విస్తరింప చేసే దేవుడు. ఇట్టి మాటలు ప్రభు మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. తండ్రి నాయన, ఈ సమయంలో ప్రభువా నీ శక్తి కలిగిన వాక్కు ఈ ఉదయకాలం మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. ఈ సమయంలో తండ్రి నీ బిడ్డలు తండ్రి నాయన అబ్రహామును ఏ విధంగా ఆశీర్వదించి విస్తరింపచేశావో ఆకాశ నక్షత్రముల వలె, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె తమది కాని శత్రువుల గవినిని వారు స్వాధీనపరుచుకుంటారని వాగ్దానం ఇచ్చావు. అట్టి రీతిగానే ఈ రోజుకి కూడా ఈ ప్రపంచమంతా అబ్రహాము సంతానముగా పిలువబడుతూ ఉంది. లెక్కకు మించిన సంతానముగా నీవు తన జనాంగమును ఆశీర్వదించిన దేవుడవు. అట్టి రీతిగా ఈ ఉదయకాలము నీ మాటలు విన్న నీ బిడ్డలు ఏ పరీక్ష గుండా వెళుతూ ఉన్నారో అది నా మేలు కొరకే. ఆ యొక్క శ్రమలో నుంచి, ఆ నిందలో నుంచి ఆయన నన్ను విడిపించగలిగిన సమర్థుడు. కష్టతరము ఎవరి వల్ల కాని పరిస్థితులు గుండా నీ బిడ్డలు పయనిస్తూ ఉన్నారేమో, సమస్తము నీకు సాధ్యమే అని నీ అందు విశ్వాసము కలిగి నీకన్నా వారి సమస్య పెద్దదిగా ఎంచుకోకుండా పరిశుద్ధుడా యేసయ్య నీ పైన ఆనుకునే బిడ్డలుగా, విశ్వాసముతో గురి యొద్దకే పరుగు తీసే బిడ్డలుగా నీ బిడ్డలను ఈ ఉదయకాలము నీ మాటల చేత ధైర్యపరచమని, ఆశీర్వదించమని, విస్తరింపచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.